ఈ అమ్మాయి గైనకాలజీ టెస్ట్ చేపిద్దామని హాస్పిటల్కి వస్తుంది. అయితే ఈమె గత రాత్రి గడిపిన కుర్రాడే ఇక్కడ డాక్టర్ అని ఊహించలేదు. దీనితో ఈమె ఇతడు తనని గుర్తుపట్టకూడదని దేవుడిని కోరుకుంటుంది. గత రాత్రి తాగిన మత్తులో పొరపాటున ఈ కుర్రాడి గదిలోకి వెళ్తుంది. అలా అనుకోకుండా ఈ అమ్మాయి ఈ కుర్రాడితో ఆ రాత్రి గడుపుతుంది. మరుసటి రోజు ఈ అమ్మాయి ఇతడికి చెప్పకుండానే అక్కడ నుండి వెళ్ళిపోతుంది. అయితే ఈ కుర్రాడు నిద్రలేచాక ఆ అమ్మాయికి ఇదే మొదటిసారి అని అర్థమవుతుంది. అందుకని ఈ కుర్రాడు ఆ అమ్మాయిని కనిపెట్టి తనను పెళ్లి చేసుకోవాలని అనుకుంటాడు. అయితే ఈ అమ్మాయికి కొంచెం ఇబ్బందిగా అనిపించి డాక్టర్ను కలుద్దాం అని వెళ్ళగా అక్కడ ఈ అమ్మాయి గతరాత్రి గడిపిన కుర్రాడు ఉంటాడు. ఈ కుర్రాడు ఈమెను వెంటనే గుర్తుపడతాడు. అలాగే ఈమెని నీకు బాయ్ ఫ్రెండ్ ఉన్నాడా అని అడుగుతాడు. వెంటనే ఈ అమ్మాయి లేడని చెప్తుంది. ఆ తరువాత ఇతడు ఈ అమ్మాయిని చెకప్ చేస్తాడు. ఆ తరువాత నీ శరీరం పూర్తి ఆరోగ్యంగా ఉందని చెప్తాడు. అలాగే వారం రోజుల పాటు పార్ట్నర్తో కలవద్దని చెప్తాడు. ఇది విని ఈ అమ్మాయికి కోపం వస్తుంది. ఎందుకంటే ఈమె గడిపింది ఇతడితోనే. ఆ తర్వాత ఈమె ఇంటికి వెళ్లడానికి ఏమీ రావట్లేదు అని చిరాకు పడుతూ ఉంటుంది. అప్పుడు ఈ కుర్రాడు వచ్చి ఈమెను కారు ఎక్కమని చెప్తాడు. అలాగే ఉంగరం తీసి ఈమెకి ఇచ్చి దీన్ని నువ్వు హోటల్లో మర్చిపోయావని చెప్తాడు. దీనితో ఇతడు నేను హాస్పిటల్కి వచ్చినప్పుడే నన్ను గుర్తుపట్టాడు అని అనుకుంటుంది. అలాగే కోపంగా కారు ఎక్కుతుంది. ఆ తర్వాత ఈ కుర్రాడు ఈ అమ్మాయిని నీకు నేను తెలుసా అని అడుగుతాడు. అందుకు ఈమె నువ్వు ఎవరో నాకు తెలియదని, గత రాత్రి తాగిన మత్తులో ఉన్నానని చెబుతుంది. అప్పుడు ఈ కుర్రాడు మనిద్దరం పెళ్లి చేసుకుందామని అంటాడు. లేదంటే నువ్వు తాగిన మత్తులో ఇలా చేశావని లాయర్తో నోటీసులు వేస్తానని చెప్తాడు. దీంతో వేరే దారి లేక ఈ అమ్మాయి పెళ్లికి ఒప్పుకుంటుంది. ఆ తర్వాత ఈమెను వాళ్ల ఇంటి దగ్గర డ్రాప్ చేస్తాడు. అయితే ఈ అమ్మాయి ఈ కుర్రాడి గురించి వివరాలు చెక్ చేయగా ఇతడు కోట్లు విలువ చేసే కంపెనీకి ఓనరని తెలుస్తుంది. అయితే వాస్తవానికి ఈ కుర్రాడు తన సోదరుడితో ఆస్తి పొందడానికి పోటీ పడుతూ ఉంటాడు. నిజానికి ఇతడికి పెళ్లి అయితేనే తన తండ్రి ఆస్తి లీగల్గా ఇతడికి వస్తుంది. ఒకరోజు ఈ అమ్మాయి లేటుగా ఆఫీస్కు వస్తుంది. అప్పుడు ఈమె కంపెనీ బాస్ ఇదే అదనుగా చూసుకుని ఈమెను ఇబ్బంది పెడుతూ ఉంటాడు. అలాగే బాస్ ఈ అమ్మాయితో ఈ రోజు రాత్రి నువ్వు నాతో డేట్కు రావాలి, లేదంటే నీ ఉద్యోగం పీకేసి నీకు ఎక్కడ జాబ్ రాకుండా చేస్తానని బెదిరిస్తాడు. ఈ అమ్మాయి తన శక్తినంత ఉపయోగించి బాస్ను తోస్తూ ఉంటుంది. ఇంతలో ఈ కుర్రాడు బాస్ని పక్కకు లాగి కొడతాడు. అలాగే ఎంత ధైర్యం ఉంటే నా భార్య మీదే చెయ్యి వేస్తావా అని అంటాడు. మరిన్ని స్టోరీల కోసం వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.